Welcome to Suman TV. నేను మీ నవీన్. చాలా మంది వెయిట్ లాస్ అయ్యే టైంలో కొన్ని రకాల మిస్టేక్ చేస్తూ ఉంటారు. అది కూడా వాళ్ళు తినకూడని ఆహార పదార్థాలను తింటూ ఉంటారు. దానివల్ల కూడా వెయిట్ లాస్ అవ్వరు అని చెప్తూ ఉంటారు. అసలు మన వెయిట్ లాస్ టైంలో ఎలాంటి ఆహార పదార్థాలు తినకూడదు, అదేవిధంగా హెల్తీ వెయిట్ లాస్ అంటే వారానికి నెలకి ఎన్ని కేజీలు తగ్గాలి, దీని గురించి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఉన్నారు celebrity homeopathy expert doctor Chetan Raj గారు. హాయ్ సార్, నమస్తే అండి.
నమస్తే సార్.
సార్, ఇప్పటికే చాలా వరకు వెయిట్ లాస్ వీడియోస్ అయితే మీరు చేస్తూ ఉన్నారు. కానీ ఒక డౌట్ ఏంటంటే వెయిట్ లాస్ టైంలో అస్సలు తినకూడని ఆహార పదార్థాలు ఉంటాయి కదా, అవి ఏంటి అనేది సార్ని అడగండి అని చెప్పి ఒక కమెంట్ వచ్చిందండి.
మీ పిన్ని వాళ్ళ హస్బెండ్ వాళ్ళ చెల్లె వాళ్ళ కొడుకు పెళ్ళి ఉందనుకోండి.
ఓకే.
ఓకే, మీరు పోయినరు పెళ్ళికి, మీరు ఏం తింటారు చెప్పండి?
పెళ్లిలో అన్ని పెడతారు కాబట్టి అన్ని వంటకాలు తింటారు.
అదే అన్నీ తింటారు, కానీ ఏం తింటారు?
స్వీట్స్ ఉంటాయి, తర్వాత రైస్ ఉంటుంది, బగార్ రైస్ ఉంటుంది, కలర్ రైస్ ఉంటుంది, వైట్ రైస్ ఉంటుంది,
తిన్నారు. ఏ రైస్ తింటారు? రిసెప్షన్ పోయినరు అనుకోండి, తర్వాత నాన్ వెజ్ కూడా ఉంటుంది, మందు కూడా ఉంటుంది.
నాన్ వెజ్ కూడా ఉంటుంది. ఎస్ ఎస్
అవునా కాదా? ఇప్పుడు ఎక్కువ సంఖ్య జనాలు ఆ మందు కౌంటర్ కాడ ఉంటారు, ఎక్కువ సంఖ్య జనాలు నాన్ వెజ్ కాడ ఉంటారు.
ఎస్ ఎస్
అవునా కాదా?
అవునవును,
అయితే మీరు మైండ్లో ఏం పెట్టుకోండి అంటే, ఎక్కువ సంఖ్య జనాలకు మళ్ళీ రోగాలు ఉన్నాయి, ఎక్కువ సంఖ్య జనాలు నాన్ వెజ్ తింటారు, ఎక్కువ సంఖ్య జనాలు ఆల్కహాల్ కౌంటర్ దగ్గర ఉంటారు.
తాగుతా ఉన్నారు. Yes yes yes.
దీని అర్థం ఏంటంటే ఇవి తినొద్దు,
ఓకే, మొత్తానికి నాన్ వెజ్ అనేది బంద్ చేసేసుకోవాలి, తిన్నా తక్కువ తినాలి.
తక్కువ తినాలి, లిమిట్లో తినాలి.
ఓకే,
ఇప్పుడు మీరు ఏమంటారు, అరే నాన్ వెజ్ తినకపోతే మనకు బలం ఏడికెళ్ళి వస్తుంది, ప్రోటీన్ ఫుడ్ కదా.
మంచి ప్రోటీన్ ఫుడ్ కదా అంటుంటారు.
ప్రోటీన్ ఫుడ్ సరే, ఇప్పుడు మనం చేసే పనులు ఎట్లున్నాయి అది ఆలోచించాలి. మనం కూర్చొని చేస్తాం అన్ని.
ఎస్ ఎస్,
ఫిజికల్ యాక్టివిటీ ఇంతకుముందు ఎవరైనా రైతు ఉన్నాడు అనుకోండి, పొలంలో చెట్లు చూసుకోవడం, గింజలు వేయడం, మళ్ళీ ప్లవింగ్ చేయడం, మళ్ళీ దాని తర్వాత మందు కొట్టడం, ఇవన్నీ పనులతో ఎట్లా చేస్తుండే?
అవునవును. ఎస్, ఫిజికల్ యాక్టివిటీ ఎక్కువ ఉండేది.
వాకింగ్ ఎక్కువ ఉండే.
ఎస్ ఎస్,
ఇప్పుడు కూడా ఉంది ఫిజికల్ యాక్టివిటీ, ఇప్పుడు కూడా ఉంది ఫిజికల్ యాక్టివిటీ, చేతులకు ఉంది.
చేతికి. Yes yes,
Right click left click keyboard, అవునా కాదా?
అవును.
ఈ రైట్ క్లిక్ లెఫ్ట్ కీబోర్డ్కి అంత క్యాలరీలు అవసరమా చెప్పండి?
ఎస్, అవసరం లేదు.
అవునా కాదా? అవసరం లేదు. ఇప్పుడు మళ్ళీ దావత్ పోదాం, ఆడ తక్కువ తక్కువ ఎక్కడ ఉంటారు జనాలు?
దావత్లోనా ఫుడ్ దగ్గర ఉంటారు.
ఫుడ్ దగ్గర ఎక్కడ? సాలెడ్ల కాడ ఉంటారు.
వెజ్ దగ్గర, సాలెడ్స్ దగ్గర కొంతమంది ఆ సాలెడ్స్ అసలు బంద్ చేసేస్తారు, డైరెక్ట్ చికెన్ మటన్కి వెళ్ళిపోతారు.
సాలెడ్, అవును, ప్రతి మీల్లో సాలెడ్ ఇంక్లూడ్ చేయాలి.
Okay okay.
ఎక్కువ బయటవి తినొద్దు.
ఇంకోటి, ఏది ఎక్కువ టేస్టీ అనిపిస్తుంది కదా, ఫుల్ ఆకలి అవుతుంది మీకు ఇప్పుడు ఎప్పుడు షూట్ అయిపోతుంది, ఎప్పుడు మీరు పోయి తినాలనుకుంటారు.
ఓకే.
ఎందుకంటే మీరు లంచ్ చేయలేదు, 2 గంటలు లేట్ అయిపోయింది ఆల్రెడీ.
Yes yes.
మీకు ఏం తినాలనిపిస్తుంది? బిర్యానీ, చైనీస్, బర్గర్లు, పిజ్జాలు, ఇవి తినాలనిపిస్తుంది.
ఓకే.
ఇట్లా ఎక్కువ ఆకలి అయితే ఏది తినాలనిపిస్తుందో అది తినొద్దు.
ఓకే. వెయిట్ లాస్ టైంలో సాల్ట్ తీసుకోవచ్చా సార్? అంటే సాల్ట్ ఎక్కువ వేసేసి ఫుడ్లో?
ఒక సర్వే ప్రకారం WHO వాళ్ళు వదిలేసిండ్రు సర్వే.
ఓకే.
ఆ సర్వే ప్రకారం ఏముంది అంటే భారతదేశంలో ఎంత ఉప్పు ఒక్క రోజుకి ఒక్క మనిషి తినాలి, దానికన్నా డబల్ టిబల్ తింటుండ్రు.
ఓకే. ఓకే. ఎంత తినాలి?
ఏమవుతుంది ఎక్కువ ఉప్పు తింటే? వాటర్ రిటెన్షన్ అవుతుంది బాడీలో. వాటర్ రిటెన్షన్ తో పాటు బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది,
ఓకే. ఓకే.
హెల్త్కి లాసే, వెయిట్ గెయిన్ అవుతుంది. అందుకే ఉప్పు తక్కువ వేసుకోవాలి. ఎక్కువ మాత్ర దాంట్లో ఏడికెళ్ళి పోతుందంటే table salt.
Yes yes yes.
మీరు చూడండి, టేబుల్ మీద డబ్బా ఉంటుంది ఈ మధ్య అందరి ఇంట్లో.
అవునవును.
కింద కూర్చొని తినడం మర్చిపోయినాం మనం,
అవును.
కింద కూర్చొని తినడం మర్చిపోయినాం, టేబుల్ మీదనే కూర్చొని తింటున్నాం. దాని మీద సాల్ట్ ఇంత డబ్బా పెడతారు, అది 2 రోజులకి ఖాళీ అవుతుంది. ఎవరికి ఎంత కావాలో అంత వేసుకోండి అన్నట్టు అయిపోయింది. 2 రోజుల్లో ఖాళీ అవుతుంది ఆ డబ్బా. అంటే ఎంత ఉప్పు తింటున్నాం మనం, అవునా కాదా?
ఎస్ ఎస్.
తక్కువ ఉప్పు వేసుకోవాలి. అందుకే ఉప్పు కూడా చాలా డేంజరస్. ఒకవేళ ఎక్కువ తీసుకుంటే బరువు ఒకటే కాదు, హార్ట్ కూడా పోతుంది, బ్రెయిన్ కూడా పోతుంది, కడుపు కూడా పోతుంది. హార్ట్ కూడా పోతుంది, బ్రెయిన్ కూడా పోతుంది, కడుపు కూడా పోతుంది. అంత డేంజరస్ ఉంటుంది ఉప్పు.
Okay. Okay. Healthy weight loss అంటే నెలకి ఎన్ని కేజీలు తగ్గాలి సార్?
కిలో, కిలోన్నర, 2 కిలోలు.
Okay.
And healthy weight loss. ఇప్పుడు మన ఒక పేషెంట్ నాకు ఏమడుగుతున్నారు, ఇంచ్ లాస్ కావాలన్నారు.
ఓకే.
ఇంచ్ లాస్ కావాలన్నారు.
ఈ మధ్య కొత్తగా ఇంచు లాస్ అనేది ఫేమస్ అయిపోయింది.
ఇంచ్ లాస్ ఇప్పుడు మీరు ఒకటి చూడండి, కొందరు ఇంచ్ లాస్ ప్రోగ్రామ్ అనేసి పెద్ద బోర్డు పెడతారు, 2 గంటల్లో 2 ఇంచులు తగ్గుతారు అంటారు. బరువు ఎక్కడ తగ్గుతుంది? అండ్ ఏం చేస్తాడు, పోతే మసాజ్ చేస్తాడు కడుపుకు ఒక గంట, అవునా కదా?
Fat burning. Yes yes.
అది ఫ్యాట్ బర్న్ కాదు, మజిల్ టైట్ అయిపోతుంది.
Muscle tightness.
Muscle tight అయితే 2 ఇంచులు తగ్గుతుంది, చూడండి అయింది మీకు అనేసి తీసుకుంటాడు. 10,000 20,000 తీసుకుంటాడు. ఏంలో మళ్ళా సాయంత్రానికి మళ్ళా బయటికి పడుతుంది.
Okay. Okay.
అయితే ఏంటంటే ఇంచ్ లాస్ కాన్సెప్ట్ అది ఒకటి. మళ్ళీ ఇంకోటి నేను చెప్తాను, మీరు బరువు తగ్గుతున్నారా లేదా అనేసి చూసుకోండి.
ఓకే.
ప్రతి మనిషి బాడీ వేరే ఉంటుంది.
Yes.
ఇప్పుడు మీరు ఓవర్ వెయిట్ ఉన్నారు, నేను ఓవర్ వెయిట్ ఉన్నాను అనుకుందాం ఒకసారి.
ఓకే.
నేను విత్ ప్రాపర్ డైట్, డైటింగ్ అంటే క్రాష్ డైట్లు కాదు, విత్ ప్రాపర్ డైట్ నెలకి నేను 1.5 కిలో తగ్గుతున్నా అనుకో, నాకు ఇంచ్ లాస్ చెస్ట్ మీద కనిపించవచ్చు, మీకు ఇంచ్ లాస్ పొట్ట దగ్గర కనిపించచ్చు, కొందరికి తొడ దగ్గర కనిపించచ్చు, కొందరికి Overall wait తగ్గొచ్చు.
Yes yes. Yes. Okay. Yes. Yes.
అయితే అది ఎప్పుడు మనం కన్సిడరేషన్లో తీసుకోవద్దు. అండ్ బెస్ట్ డైట్ అంటే నేను ప్రతి వీడియోలో చెప్తా, ఎంత తినాలనిపిస్తే దానికి సగం తినండి, Half meal Diet
Yes. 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 Chetan Raju గారి half meal diet. Okay.
అది ఫాలో చేయండి. దాంతోపాటు ఫైటోలెక్క బెర్రీ అనేసి ఒక హోమియోపతి మెడిసిన్ ఉంటుంది.
Yes. Yes.
అది 10 గోళీలు 0/9 పొటెన్సీ, మార్నింగ్ ఒకసారి నైట్ ఒకసారి తీసుకోండి, మీకు మంచిగా అనిపిస్తుంది.
Okay. Okay. Home remedy ఏంటి సార్? అంటే మామూలుగా ఏమన్నా వెయిట్ లాస్ అవ్వడం కోసం ఏమన్నా టీలు కానీ అట్లాంటివి ఏమన్నా ఉన్నాయా?
మీకు మంచి టీ చెప్తా, వైట్ టీ. ఎన్నో దాంట్లో చెప్పిన వైట్ టీ నేను ప్రతిసారి ఎందుకు చెప్తానంటే, వైట్ టీ గురించి చాలా మంది ఏమనుకుంటారు, వైట్ టీ గురించి ఏమనుకుంటారంటే ఇది ఏదో బ్రాండ్ది టీ అనేసి.
Okay.
కానీ వైట్ టీ అంటే గ్రీన్ టీ ఎట్లా, White tea కూడా అట్లా దొరుకుతుంది మీకు.
Yes. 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 Okay.
అది డైలీ ఒక 2 సార్లు తాగండి, చాయ్ బదులు అది తాగండి, మీకు చాయ్ సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది, వెయిట్ లాస్ కూడా అవుతుంది.
Okay. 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 ఇది మొత్తానికి ఏంటంటే చాలా మంది కూడా వాళ్ళకి ఈ క్రేవింగ్స్ వస్తూ ఉంటాయి, దాన్ని చంపుకోలేక తినాలి అని చెప్పేసి ఏది పడితే అది తింటూ ఉంటారు. సో అందులోనూ సాల్ట్ ఎక్కువగా తీసుకున్నాము అని అంటే వెయిట్ లాస్ చేసే టైంలో అట్లాంటి సాల్ట్ వల్ల కూడా మనం వెయిట్ గెయిన్ అయ్యే విధంగా ఉంటుంది అని చెప్పేసి డాక్టర్ గారు చెప్తా ఉన్నారు. సో అదేవిధంగా హోమియోపతిలో the best medicines ఉన్నాయి. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వారికైతే ఒక టైం డ్యూరేషన్ అంటే ఏదో నెలలో 5 కేజీలు 10 కేజీలు అని కాకుండా హెల్దీ వెయిట్ లాస్ అంటే 1 కేజీ 2 కేజీల వరకు తగ్గే విధంగా హోమియోపతి మెడిసిన్స్ అయితే ఉన్నాయని చెప్తున్నారు. దీనికి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఇంకా ఏదైనా కావాలంటే సార్ కాంటాక్ట్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాం, మీరు నేరుగా సార్తో మాట్లాడచ్చు. Thank you sir.